హాయ్ అండి, వెజ్ frid రైస్. ఈ వెజ్ frid రైస్ని సింపుల్గా ఈజీగా రెస్టారెంట్ టేస్ట్తో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మరి నా స్టైల్లో ఈ వెజ్ frid రైస్ని ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
చేయకుండా పక్కన
మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ అయ్యాక నాలుగు లవంగాలు, మూడు ఇలాచి, రెండు ఇంచుల దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒక బిర్యానీకి ఆకు కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. సన్నగా తరిగిన ఒక కప్పు క్యారెట్, అరకప్పు బీన్స్ సన్నటి తరుగు.
చేసేస్తున్నా.
ఫ్రైడ్ రైస్కి వెజిటబుల్స్ బాగా కుక్ అవ్వకూడదు, క్రంచీ క్రంచీగా ఉంటేనే ఫ్రైడ్ రైస్లోకి టేస్టీగా ఉంటుంది.
అవసరం లేదు, అలా చూసుకో. నువ్వు తింటుండే ఈ లోపు అది వేడిగా ఉన్నాయి కదా, నీకు అవసరం లేదు. ఉమ్.
ఒక ఉల్లిపాయ సన్నటి తరుగు,
అన్నీ రెడీ చేసుకోవడమే లేట్ అయిపోతుంది. అన్నీ రెడీ చేస్తాను.
అన్నిటినీ కలుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి.
నువ్వు కోస్తావు అనుకున్నాను, సరే నేను కోస్తాను. ఏ అదొకటి ఉంది కదా మనకి.
పచ్చిమిర్చి సన్నటి తరుగు రెండు, అవి కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు స్పూన్ సరిపోతుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, వెజిటబుల్స్ లైట్గా మగ్గడం కోసం పావు స్పూన్ ఉప్పు వేసుకుని మరొకసారి అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఒక హాఫ్ మినిట్ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు పొడి పొడిగా పూర్తిగా చల్లారిన అన్నం వేసుకుని లైట్గా కలుపుకోవాలి. అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత వేయాలి. అలాగే బ్లాక్ పెప్పర్ పావు స్పూన్
కలిపినట్టు
వేసుకుని అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి.
అదే ఫ్యాన్ అది.
వెనిగర్ కలిపి
ఒక స్పూన్ వెనిగర్ కూడా వేసుకుంటే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్లే.
వెనిగరే ఉంది కదా, ఏమవ్వాలి? కొద్దిగా
Tasty and easy fried rice ready.
దాంట్లో కలిపి దీంట్లోనే బాగుంటుంది.
ఈ ఫ్రైడ్ రైస్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
చూసుకో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా ఛానల్ నుండి వచ్చే లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతాయి. Thank you.